మొదటి ప్రశ్న, అశ్వత్థామ శాపం ప్రకారం అతడు ఎన్ని సంవత్సరాలు భూమిపై తిరగాలి? ఆప్షన్ ఏ 100 సంవత్సరాలు, ఆప్షన్ బి 500 సంవత్సరాలు, ఆప్షన్ సి 1000 సంవత్సరాలు, ఆప్షన్ డి 3000 సంవత్సరాలు. Your time start now. Answer option D 3000 సంవత్సరాలు తిరగాలి. రెండవ ప్రశ్న, లక్షాగృహం నుంచి తప్పించుకున్నాక పాండవులు మొదట ఎవరి ఇంట్లో ఆశ్రయం పొందారు? ఆప్షన్ ఏ బ్రాహ్మణ కుటుంబం, ఆప్షన్ బి వేటగాడు, ఆప్షన్ సి గంధర్వుడు, ఆప్షన్ డి రైతు. Your time start now. Answer option A బ్రాహ్మణ కుటుంబంలో ఆశ్రయం పొందారు. మూడవ ప్రశ్న, ద్రౌపది స్వయంవరానికి ముందు ద్రుపదుడు చేసిన రహస్య ఏర్పాటు ఏంటి? ఆప్షన్ ఏ అదనపు ధనుర్విద్య గురువు, ఆప్షన్ బి లక్ష్యాన్ని మాయతో కదిలించడం, ఆప్షన్ సి కర్ణుడిని అడ్డుకునే నియమం, ఆప్షన్ డి బ్రాహ్మణుల ప్రవేశం. ఆన్సర్ ఆప్షన్ బి లక్ష్యాన్ని మాయతో కదిలించడం. నాలుగవ ప్రశ్న, యుద్ధానికి ముందు కౌరవ సభలో కృష్ణుడికి మద్దతుగా ఒక్క మాట మాట్లాడిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ వికర్ణుడు, ఆప్షన్ బి కృపాచార్యుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి ద్రోణుడు. Your time start now. Answer option A వికర్ణుడు. ఐదవ ప్రశ్న, యుద్ధం మొదలు కాకముందే మృతి చెందిన కౌరవ యువరాజు ఎవరు? ఆప్షన్ ఏ లక్ష్మణ కుమారుడు, ఆప్షన్ బి వికర్ణుడు, ఆప్షన్ సి చిత్రసేనుడు, ఆప్షన్ డి దుశ్శల కుమారుడు. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ ఏ లక్ష్మణ కుమారుడు. ఆరవ ప్రశ్న, ఖాండవ దహనంలో అర్జునుడికి బాణాలు తగలకుండా ఉండేందుకు సహాయపడింది ఏంటి? ఆప్షన్ ఏ వరుణాస్త్రం, ఆప్షన్ బి అగ్నిశక్తి, ఆప్షన్ సి గాండీవం, ఆప్షన్ డి కృష్ణుడు. ఆన్సర్ ఆప్షన్ బి అగ్నిశక్తి. ఏడవ ప్రశ్న, మయసభలో నీటిని నేలగా పొరపాటుగా భావించిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ శకుని, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి దుశ్శాసనుడు. Your time start now. Answer option C దుర్యోధనుడు భావించాడు. ఎనిమిదవ ప్రశ్న, జరాసంధ వధలో భీముడు ఉపయోగించిన విధానం ఏమిటి? ఆప్షన్ ఏ ఖడ్గం, ఆప్షన్ బి గద, ఆప్షన్ సి చేతులతో చీల్చడం, ఆప్షన్ డి బాణం. Your time start now. Answer option C చేతులతో చీల్చడం. తొమ్మిదవ ప్రశ్న, ద్రౌపది అవమాన సమయంలో సభలో నిశ్శబ్దంగా ఉన్న గురువు ఎవరు? ఆప్షన్ ఏ కృపాచార్యుడు, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి విదురుడు. Your time start now. Answer option B ద్రోణుడు. 10వ ప్రశ్న, ద్యూత క్రీడలో యుధిష్ఠిరుడు చివరగా పణంగా పెట్టింది ఎవరిని? ఆప్షన్ ఏ రాజ్యం, ఆప్షన్ బి తమ్ముళ్ళు, ఆప్షన్ సి ద్రౌపది, ఆప్షన్ డి తనను తానే. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి ద్రౌపదిని పణంగా పెట్టాడు. 11వ ప్రశ్న, వనవాసంలో పాండవులు ఎక్కువ కాలం గడిపిన వనం ఏది? ఆప్షన్ ఏ ద్వైతవనం, ఆప్షన్ బి కామ్యవనం, ఆప్షన్ సి నైమిషారణ్యం, option D Dandakaranya. Your time start now. Answer option B కామ్యవనం. 12వ ప్రశ్న, ద్వైతవనంలో దుర్యోధనుణ్ణి బంధించిన గంధర్వుల నాయకుడు ఎవరు? ఆప్షన్ ఏ చిత్రసేనుడు, ఆప్షన్ బి అలంబుషుడు, ఆప్షన్ సి ఘటోత్కచుడు, ఆప్షన్ డి బకుడు. Your time start now. Answer option A చిత్రసేనుడు. 13వ ప్రశ్న, కీచకుడు ఏ సంబంధం వల్ల విరాట సభలో శక్తివంతుడు అయ్యాడు? ఆప్షన్ ఏ సేనాధిపతి, ఆప్షన్ బి రాణి సోదరుడు, ఆప్షన్ సి మంత్రి, ఆప్షన్ డి మిత్రుడు. ఆన్సర్ ఆప్షన్ బి రాణి సోదరుడు. 14వ ప్రశ్న, విరాట యుద్ధంలో అర్జునుడు ఆయుధాలు తిరిగి పొందిన స్థలం ఏది? ఆప్షన్ ఏ సభ, ఆప్షన్ బి గోశాల, ఆప్షన్ సి శమీ వృక్షం, ఆప్షన్ డి అరణ్యం. Your time start now. Answer option C Shami వృక్షం. 15వ ప్రశ్న, అశ్వత్థామ అన్నది ఎవరి పేరు? ఆప్షన్ ఏ ద్రోణ కుమారుడు, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి గంధర్వుడు, ఆప్షన్ డి రాక్షసుడు. Your time start now. Answer option B ఏనుగు.